Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. ప్రతి ముగ్గురులో ఒకరు పడిపోతున్నారు. మలి వయసులో ఇదో ప్రధాన సమస్య. తూలి పడితే తుంటికి ముప్పు, మానసిక దౌర్బల్యానికి దారితీస్తుంది. కింద పడిపోవడానికి కళ్ళు బైర్లు కమ్మడం ఓ ముఖ్య కారణం. ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ అధ్యయనంలో వెల్లడి. అప్రమత్తం తప్పనిసరంటున్న senior general physician doctor Praveen Kulakarthi. ఇంకొకరు డెబ్బై మూడు ఇంట్లోనే నడుస్తూ పడిపోయారు. వెన్నుపూసకు బలమైన దెబ్బ తగలడంతో ఆరు వారాల పాటు మంచానికి పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా పూర్వం మాదిరిగా పనులు చేసుకోలేకపోతున్నారు. అప్పటికే బీపీ షుగర్తో బాధపడుతున్న ఓ పెద్దాయన డెబ్బై బాత్రూంలో జారిపడి తలకు బలమైన గాయంతో ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందాల్సి వచ్చింది. నెల రోజుల పాటు ఐసీయూలో చికిత్స పొందితే గానీ ప్రాణాలతో బయటపడలేదు. ఈ రైతు బిడ్డలు, వ్యవసాయ మిత్రులు అన్నదాత కష్టాలను తీర్చేందుకు ప్రయత్నం. నల్ల తామరపై యువ శాస్త్రవేత్తల ప్రయోగాలు, సేంద్రియ పురుగు మందుల తయారీలో విజయం. ఇది తొలి సేంద్రియ నల్లతామర నాశిని. మా పరిశోధనలు ముందుకు తీసుకెళ్లడానికి ఢిల్లీలో biotechnology industry research assistant councillor B I R A C యాభై లక్షలు, I F C I industrial financial corporation of India ముప్పై లక్షలు గ్రాంట్గా మంజూరు చేశాయి. మా తీ క్లియర్ను నల్లతామర నివారణకు దేశంలో వచ్చిన తొలి సేంద్రియ పురుగుమందుగా కేంద్ర బయోటెక్నాలజీ విభాగం గుర్తించింది. సేంద్రియ పురుగుమందు తయారీ ఖర్చుతో కూడుకున్నది అయినా దీన్ని చౌకగా రైతులకు విక్రయిస్తాం. ఒక్కో ఎకరాకు ఐదు నుంచి ఆరు మిల్లీమీటర్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేస్తే నల్లతామర నివారించవచ్చు. శాస్త్రవేత్తలు ప్రభాకర్, నరేంద్ర కుమార్. వాగ్వాదాలు, వాయిదాలు. ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిష్టంభన. కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యలతో స్తంభించిన లోక్సభ. భాజపా సభ్యులకు త్రివర్ణ పతాకాలు, గులాబీలు. రాహుల్ గాంధీ వినూత్న నిరసన. ఆమెకు ఎలక్ట్రిక్ అటు మహిళల ఆర్థిక స్వావలంబనకు కొత్త పథకంపై ప్రభుత్వం దృష్టి. వాహన వ్యయంతో కొంత భరించేందుకు యోచన. నికేష్ అక్రమార్జన రోజుకు రెండు లక్షల పైమాటే. నీటిపారుదల ఏఈఈ హోదాలో అడ్డగోలు దోపిడీ. పదేళ్లు ఉద్యోగ జీవితంలో కూడబెట్టింది వంద కోట్ల పైమాటే. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వెంచర్లు కూడా ఎడపెడ అనుమతులే కారణం. మొత్తం దందాల ఆస్తులు గుట్టు తేల్చే పనిలో సిబి ఏసీబీ. అక్రమమని తేలితే అనుమతుల నిర్మాణాలను కూల్చివేసేందుకు నష్టపరిహారాన్ని అధికారుల నుంచే రాబట్టాలి. వారి ఆస్తులను జప్తు చేస్తే తాతలు కనిపించాలి. హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు. అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించిన అవసరం లేదు. అది ప్రజా ధనం. అధికారులు చేసిన తప్పులకు ప్రభుత్వం ఎందుకు చెల్లించాలి? దాన్ని అధికారుల నుంచే రాబట్టాలి. వారి ఆస్తులను జప్తు చేస్తే తాతలు కనిపిస్తారు. చెరువులు, కుంటలు వంటి జల వనరుల్లో నిర్మాణాలకు అనుమతులు ఎలా మంజూరు చేస్తారు? నిర్మాణాలకు అనుమతులు ఇచ్చి తీరా అవి పూర్తయ్యాక బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయంటూ కూల్చివేస్తామంటే ఎలా? హైకోర్టు.
కుటుంబాన్ని మింగేసిన రుణపాశం. షేర్ మార్కెట్లో పెట్టుబడులకు భారీగా అప్పులు, నష్టాలు రావడంతో తీర్చలేక తల్లిదండ్రులు, సోదరితో కలిసి యువకుడు ఆత్మహత్య. మంచిర్యాల జిల్లాలో ఘటన. రెండు మిల్లులు రెండు వందల పదిహేడు పాయింట్ యాభై కోట్లు బకాయిలు. ఇద్దరు మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదుకు ఆదేశాలు. చిల్లపల్లికి జాతీయ పంచాయతీ పురస్కారం ప్రదానం. ఉత్తమ లెజిస్లేటర్ల పురస్కారం ఇచ్చే విషయాన్ని పరిశీలిస్తున్నాం. ఎమ్మెల్యే, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు పునరుచ్చరణ తరగతిలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. గెలవగానే వచ్చి పక్కన చేరే వాళ్లతో జాగ్రత్త, మండలి చైర్మన్ గుత్తా. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పునరుచ్చరణ తరగతులు ప్రారంభిస్తున్న శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. చిత్రంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, నిపుణులు బీపీటీ ఆచారి, మంత్రి శ్రీధర్ బాబు, మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్. హామీలు విస్మరించిన కాంగ్రెస్, ఆ పార్టీ నేతల పేర్లతో ఉన్నవన్నీ భరోసా అధికారంలోకి రాగానే మారుస్తాం, కేటీఆర్. రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలును కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని భరోసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి ఆయన బహిరంగ లేఖ రాశారు. దాన్ని బుధవారం మీడియాకు విడుదల చేశారు. మీరు ఇచ్చిన గ్యారంటీలో హామీలన్నీ గాడిడేలేనని అర్థమైంది. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తుల పరిశీలన, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆచార్యుల పదవి విరమణ వయసు అరవై ఐదుకు పెంచండి, ప్రభుత్వానికి ఉన్నత విద్యా మండలి ప్రతిపాదన. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పదవి విరమణ వయసును అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలు పెంచాలని రాష్ట్ర ఉన్నత విద్యామండలి ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పించింది. ఉన్నత విద్యాశాఖ పరిధిలో పన్నెండు యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిలో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు ఆచార్యులు మంజూరు పోస్టులకు ఏడు వందల యాభై ఏడు మంది పనిచేస్తున్నారు. ఏకంగా రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. తెలుగు మీడియం కనుమరుగు, బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్లలో ఈసారి ఒకటో తరగతిలో జీరో పాయింట్ ముప్పై మూడు శాతమే తెలుగు మీడియం అడ్మిషన్లు. సర్కార్ బడుల్లో ఆరు పాయింట్ డెబ్బై ఒక శాతానికి పరిమితం. రెండు వేల ఎనిమిది నుంచి సర్కార్ బడుల్లో ఇంగ్లీష్ మీడియం, రెండు వేల పద్నాలుగు తర్వాత క్రమక్రమంగా తెలుగు దూరం. ఈసారి గవర్నమెంట్ స్కూల్లో పది శాతం లోపే తెలుగు అడ్మిషన్లు. రెండో తరగతిలో పదకొండు శాతం, ఏడో తరగతిలో పద్నాలుగు శాతం, పదో తరగతిలో ఇరవై నాలుగు శాతమే తెలుగు. ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్లో అంతా ఆంగ్లమయమే. పిల్లలకు మాతృభాష నేర్పించండి, సృజనాత్మకత ఆలోచనలకు మాతృభాషే కీలకం, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. ఐదేళ్లలో యాభై కొత్త ఎయిర్పోర్ట్లు. వచ్చే ఐదేళ్లలో దేశంలో యాభై కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏఐ ఆధారిత డిజిటల్ ప్లాట్ఫామ్ను ఆయన ప్రారంభించాడు. ఆర్టీసీ బస్సులో ఇక ఆన్లైన్ చెల్లింపులు. ఆర్టీసీ బస్సులో ఇకపై ఆన్లైన్లో చెల్లింపులు తీసుకోనున్నారు. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంతో పాటు డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డులతో కూడా చెల్లింపులు చేసుకునే అవకాశం రానుంది. ఆర్టీసీ ఇప్పటికే ఆరు వేల ఆటోమేటిక్ కనెక్షన్ మెషిన్లు కొనుగోలు చేసింది.
టీఓఏ ప్రెసిడెంట్గా Jitender Reddy. Telangana Olympic association T O A కొత్త ప్రెసిడెంట్గా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా పి మల్లారెడ్డి, ట్రెజరర్గా డి సతీష్ గౌడ్ గెలుపొందారు. యూపీఎస్సీలో రాజీవ్ సివిల్ అభయహస్తం అభ్యర్థుల సత్తా లక్ష సాయం అందిన నూట ముప్పై ఐదు మందిలో ఇరవై మంది ఇంటర్వ్యూకి ఎంపిక. చిరుదీపం కొండంత వెలుగునిస్తుందని రేవంత్ రెడ్డి ట్వీట్. ఆర్థిక శాఖలో బిల్లులు పెండింగ్, వెంటాడుతున్న అప్పులు, మంత్రులకు తిప్పలు. పాత బిల్లులు క్లియర్ కావట్లే, కొత్త పనులకు శాంక్షన్ రావట్లే. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైల్ ఆగడంతో మంత్రుల నిస్సహాయత. ఉద్యోగులు, రిటైర్ ఎంప్లాయీస్ బిల్లుల విషయంలో ఇదే సీన్. ఆదాయంలో అత్యధిక జీతభత్యాలకే గత సర్కార్ అప్పులకే. ప్రతి నెల వ్యయం ఇలా ఆదాయం పదిహేడు వేల కోట్లు, అప్పులు వడ్డీలు కిస్తులు ఆరు వేల ఐదు వందల కోట్లు, ఉద్యోగుల జీతాలు పెన్షన్లు ఐదు వేల కోట్లు, ప్రతి నెల ఖర్చు నిర్వహణ కలిపి ఇరవై రెండు వేల కోట్లు, ఆదాయం ఖర్చు మధ్య తేడా ఐదు వేల కోట్లు. మంచు బ్రదర్స్ బైండవర్ రాచకొండ సిపి ముందు విడివిడిగా హాజరైన విష్ణు, మనోజ్. ఇంటి పంచాయతీపై అన్నదమ్ముల వివరణ. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవని సిపి వార్నింగ్. ఒక్కొక్కరి నుంచి లక్ష చొప్పున బాండ్. అనారోగ్యంతో హాజరు కాని మోహన్ బాబు పోలీసుల అదుపులో ఫామ్ హౌస్ మేనేజర్ కిరణ్, మరో వ్యక్తి విజయ్ రెడ్డి. జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని ఖండించిన జర్నలిస్ట్ సంఘాలు. హత్యాయత్నం కేసు పెట్టి అరెస్ట్ చేయాలని demand. Film chamber Rachakonda C P office ముందు నిరసన. రాచకొండ సిపి ముందు విచారణకు హాజరైన మనోజ్. పాలమూరు ప్యాకేజీ త్రీకి కొత్త అంచనాలు వాస్తవాలకు తగ్గట్టుగా రూపొందించండి, అధికారులకు మంత్రి ఉత్తమ్ ఆదేశాలు. ఉమ్మడి మహబూబ్నగర్ ప్రాజెక్టులపై మంత్రి జూపల్లితో కలిసి సమీక్ష. సింగోటం గోపాలదిన్నె కెనాలకు జూప జూపల్లి పట్టు, రేలంపాడు సీపేజ్ల రిపేర్ల నిర్ణయం. ఆత్మహత్య యత్నం చేసిన నలుగురు మృతి. మంచిర్యాల జిల్లాలో కాశీపేటలో విషాదం. ఊరంతా అప్పులు చేసిన కొడుకు గడ్డి మందు తాగి కుటుంబం బలవన్మరణం. స్టాక్ మార్కెట్లలో నష్టాలే కారణం. తొక్కిసలాటకు నేను బాధ్యుని కాదు. సంధ్యా థియేటర్ ఘటనపై కేసు కొట్టివేయండి. హైకోర్టులో నటుడు అల్లు అర్జున్ పిటిషన్. అధికారం ఉందని అసైన్ చేసుకున్నారు. సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ అనుచరుల భూభాగోతం. గత ప్రభుత్వ హయాంలో రెండు వందల యాభై ఎకరాలు కబ్జా. నాలుగు మండలాల నుంచి ఫిర్యాదులు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మొదలైన ఎంక్వైరీ. బీఆర్ఎస్ నేతల చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ శివార్లో అనర్హులకు అసైన్ చేసిన భూమి. దినపత్రికలో హెడ్లైన్స్. ఉత్తమ అసెంబ్లీ పర్సన్. అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ జరగాలి. స్పీకర్ జి ప్రసాద్. ఎమ్మెల్యేలు ప్రజలతో నేరుగా మాట్లాడాలి. కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి. అసెంబ్లీలో యాభై ఏడు మంది కొత్తవారు. మంత్రి శ్రీధర్ బాబు. సమావేశాలు ఎక్కువ రోజులు నడపాలి. మంత్రి ఉత్తమ్. రెండు వేల ముప్పై ఐదు కల్లా భారత్ అంతరిక్ష కేంద్రం. రెండు వేల నలభై నాటికి చంద్రునిపై కాలు మోపే అవకాశం. గత పదేళ్లలో మూడు వందల తొంభై ఏడు ఉపగ్రహాలు ప్రయోగం. కేంద్ర మంత్రి జితేందర్ సింగ్. ఇండియా కూటమిలో మమతకు పెరుగుతున్న మద్దతు. కోర్టులోనే మహిళా జడ్జిపై నిందితుడి దాడి. ఎలక్ట్రికల్ బస్సులకు మహాలక్ష్మి. మహిళలకు మరింత వెలుసుబాటు. మిగిలిన ప్రయాణికులకు సాధారణ ఛార్జీలే.
ప్రతి ఆస్తికి భూధార్ కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ప్రత్యేక అంశం. భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం. మోహన్ బాబు ఇంటి వద్ద ఇంకా అదే హైడ్రామా. రాచకొండ సిపి ఎదుట హాజరైన విష్ణు మనోజ్పై దాడి కేసులో ఒకరి అరెస్టు, పరారీలో మరో నలుగురు. జల్పల్లి ఫామ్ హౌస్ వద్ద జర్నలిస్టుల నిరసన. మీడియాపై దాడి చేసినందుకు మోహన్ బాబుపై కేసు నమోదు. మోహన్ బాబుకు హైకోర్టులో ఊరట, ఆసుపత్రిలో చికిత్స. మండలానికి ఐదుగురు ఎంపీటీసీలు, ప్రభుత్వం కసరత్తు. కాంగ్రెస్ ఎంపీల వినూత్న నిరసన. పార్లమెంటు వద్ద నిరసన చేపట్టిన విపక్ష ఎంపీలు. ఢిల్లీకి మూటలపై ఉన్న శ్రద్ధ ఇచ్చిన మాటలపై లేదా చేతగాని ముఖ్యమంత్రిని తెలంగాణపై రుద్దారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్కు కేటీఆర్ బహిరంగ లేఖ. యూపీఎస్సీ మెయిన్స్లో ఇరవై మంది విజేతలు. గెలుపొందిన అభ్యర్థులందరికీ సీఎం రేవంత్ అభినందనలు. సీఎం రేవంత్ రెడ్డి జైపూర్ నుంచి ఢిల్లీకి.